హాయ్ అండి, అందరికీ నమస్కారం. షాద్ నగర్, సదాశివపేట, యాదగిరిగుట్ట, షాబాద్ ఈ ఏరియాలలో ఎవరైనా సరే ఓపెన్ ప్లాట్ల కోసం చూస్తుంటే అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియోనండి. చాలామంది భూమి మీద పెట్టుబడి పెట్టేటప్పుడు ఎక్కడ పెట్టాలి, ఎంత బడ్జెట్లో పెట్టాలని ఒకటికి 10 సార్లు ఆలోచిస్తూ ఉంటారు. మీకు ఈ రోజుల్లో మీకు తెలుసు హైదరాబాద్ అనేది ఏ రేంజ్లో డెవలప్ అవుతుంది, ఇంకా రాబోయే రోజుల్లో, రాబోయే సంవత్సరాల్లో ఎంత రేంజ్కి వెళ్తుంది అనేది మీ అందరికీ తెలుసు. హైదరాబాద్ మహానగరం అనేది ఆల్రెడీ 30 కిలోమీటర్ల వరకు పెరిగిపోయింది. ఇప్పుడు 30 నుంచి స్టార్ట్ అవుతుంది పెరగడానికి. విత్ ఇన్ 5 ఇయర్స్లో 40 కిలోమీటర్లకు వెళ్తుంది. విత్ ఇన్ 10 ఇయర్స్లో హైదరాబాద్ రీజనల్ రింగ్ రోడ్ వరకు వెళ్ళిపోయేదానికి 100% ఛాన్స్ ఉంది. ఇప్పుడు మీరు ఇన్వెస్ట్ చేయడానికి రైట్ ప్లేస్, రైట్ టైం ఏంటంటే ఇదేనండి. అదే రీజనల్ రింగ్ రోడ్డు యొక్క సరౌండింగ్ ప్లేసెస్, రీజనల్ రింగ్ రోడ్డుకి ఆనుకొని ఉన్న ప్లేసెస్. మరి ఎంతలో ఇన్వెస్ట్ చేయాలి బడ్జెట్, ఇది మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఓపెన్ ప్లాట్లు కొనేయాలనుకున్న వాళ్ళందరూ ఎవరైనా ఉంటే వాళ్ళ బడ్జెట్ మినిమం తక్కువ తక్కువ 10 లక్షలు మినిమం పెట్టుకోండి. స్టార్టింగు 10 లక్షలు, 100 గజాలు రానివ్వండి, తక్కువ బడ్జెట్లోనే మీరు ఇన్వెస్ట్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఎక్కువ బడ్జెట్ పెడితే అది కూడా మీకు ఒకే చోట, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, మీరు ఒక 50 లక్షలు ఇన్వెస్ట్ చేయాలనుకున్నారు. 50 లక్షలు తీసుకుపోయి మీరు ఒకే ప్లేస్లోకి వెళ్ళి రీజనల్ కూడా ఆనుకొని ఒకే చోట 500 గజాలు కొనకండి. దయచేసి అలాంటి పని మీరు ఎప్పుడు చేయకండి. ఈ 50 లక్షలని 5 ప్లాట్లుగా డివైడ్ చేసుకోండి. రీజనల్ రింగ్ రోడ్ ఆనుకొని ఒకటి, ఇంకా వేరే ప్లేస్లో ఒకటి, అట్లా 5 ప్లాట్లు సపరేట్ సపరేట్లో కొనండి. అలా కొన్నప్పుడు ఏమవుతుందంటే మీకు ఒక ప్లాట్లో కాకపోయినా ఒక దాంట్లో అయినా సరే మీకు డెవలప్ అయ్యేదానికి ఛాన్స్ ఉంటుంది. సో అలా మీరు ఫస్ట్ ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. నా ఒపీనియన్ ఏంటంటే ఎప్పటికైనా నేను చెప్తానంటే తక్కువ బడ్జెట్లో ఎక్కడైతే ప్లాట్ దొరుకుతాయో అక్కడ ఎక్కువ గజాలు కొనుక్కోండి. తక్కువ బడ్జెట్ దొరికే ప్లాట్లలో ఎక్కువ అంటే మీన్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎవరైనా ప్లాట్ అమ్మాలనుకుంటే గజాల మీదనే ప్లాట్ అమ్ముతారు, కానీ ప్లాట్ ప్లాట్ మీద ప్లాట్ అమ్మరు. సో కాబట్టి పెరిగిన 100 రూపాయలైనా గజం మీద పెరిగితేనే మీకు ప్లాట్ వాల్యూ పెరుగుతుంది, కానీ నార్మల్గా అయితే ప్లాట్ వాల్యూ పెరగదు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకు షాద్ నగర్లో మనకు ఇంచుమించు 1500 ప్లాట్లు ఉన్నాయి. షాద్ నగర్లో 1500 ప్లాట్లు ఉన్నాయి. యాదగిరిగుట్టలో మనకు ఇంచుమించు 800 ప్లాట్లు ఉన్నాయి. సదాశివపేటలో దాదాపు 200 నుంచి 250 ప్లాట్లు మనకున్నాయి. షాబాద్లో 150 ప్లాట్లు ఉన్నాయి. సో ఇలా ఆ ప్లాట్స్ అన్నీ మన చేతిలో ఉన్నాయి. మీకు తక్కువ తక్కువ ప్లాట్లు అన్నీ కూడా 5,50,000 నుంచి మనకు స్టార్ట్ ఉంటుంది. 5,50,000, 6 లక్షలు, 7 లక్షలు, 5 లక్షలకు కూడా మీకు ప్లాట్ దొరుకుతుంది.
సో ఎవరైనా సరే తక్కువ బడ్జెట్లో మీరు ప్లాట్లు కొనాలి అనుకుంటే దయచేసి మమ్మల్ని సంప్రదించవచ్చు. మీకు వాట్సాప్ సంబంధించినటువంటి మీకు నెంబర్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. మీరు తక్కువ బడ్జెట్లో ప్లాట్లు ఇప్పుడే కొనిపెట్టుకోవచ్చు. Once regional ring road marking పడిందంటే మాత్రం మీరు ఎక్కడే కానీ రీజనల్ రింగ్ రోడ్ సరౌండింగ్స్లో ప్రాపర్టీ కొనలేరు. కొన్నా కానీ ఇప్పుడున్న ప్రాపర్టీకి 3 టైమ్స్ 4 టైమ్స్ మీరు ఎక్స్ట్రా అంటే ఎక్కువ అమౌంట్ పెట్టి ప్రాపర్టీస్ కొనుక్కోవాల్సి వస్తుంది. సో ఇది గుర్తుపెట్టుకోండి. మనము ఇప్పుడు మీరు కొనుక్కోవడమే కదండి, మీ దగ్గర ఏదైనా సరే షాద్ నగర్లో కానీ, సదాశివపేటలో కానీ, యాదగిరిగుట్టలో కానీ, షాబాద్లో కానీ మీ దగ్గర ఏమైనా సరే ప్లాట్లు కొని ఉంటే మీరు అమ్మాలనుకుంటే మీరు మా ద్వారా అమ్మచ్చు, సో మన కంపెనీ ఉందండి ఆల్రెడీ, రెఫర్ కాన్సెప్ట్ అనే చెప్పేసి మన కంపెనీ ఉంది. రెఫర్ కాన్సెప్ట్ అఫిలియేట్ మార్కెటింగ్ అని సంబంధించినటువంటి కంపెనీ ఉంది. ఈ కంపెనీ ద్వారానే అన్ని విషయాలు జరుగుతాయి. సో ఇదే కాకుండా మన కంపెనీకి సంబంధించిన ఒకటి యాప్ కూడా ఉంది, రెఫర్ కాన్సెప్ట్ అనే యాప్ కూడా ఉంది. ఆ యాప్ని మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇన్స్టాల్ చేసుకుంటే మీరు ఎలా రెఫర్ చేయొచ్చు, ఎలా డబ్బులు, ఇదేంటంటే మీకు ఇంటి దగ్గర నుండి వచ్చేసి డబ్బులు సంపాదించడానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే refer concept infra and developer సంబంధించినటువంటి మన కాడ రియల్ ఎస్టేట్ కంపెనీ కూడా అన్ని దీంతో ఇన్వాల్వ్ అయినాయి కాబట్టి మనం ప్లాట్లు అమ్ముతాం, అలాగే ఇన్సూరెన్సులు చేపిస్తాం, అలాగే ఇంకా ప్రమోషన్స్ సంబంధించినవన్నీ కూడా మనం క్లియర్గా చేస్తాం. సో ఇలా మన కంపెనీ ద్వారా పలు సర్వీసెస్ చేయడం జరుగుతూ ఉంది. మీలో ఎవరైనా సరే ప్లాట్లు కొనాలనుకున్నా మా కంపెనీ సంప్రదించండి, ప్లాట్లు అమ్మాలనుకున్నా మా కంపెనీ సంబంధించింది మంచి ధరలకు, సరసమైన ధరలకు మీకు మేము ప్లాట్లు ఇప్పిస్తాం. అలాగే మీకు తక్కువ అంటే మీకు ప్రయోజనాలు, బెనిఫిట్స్ ఎక్కువ వచ్చేలా కూడా మీకు ఇన్సూరెన్స్ సెక్టర్లకు సంబంధించిన కూడా మేము వర్క్ చేస్తున్నాం. అవి కూడా మీకు ప్లస్ అయ్యేటట్టు చూస్తాం. సో ఇలా మా కంపెనీతో టైప్ అయ్యి మీరు చాలా వరకు బెనిఫిట్స్ పొందడానికి ఛాన్స్ ఉంది. మరిన్ని డీటెయిల్స్ కోసం వాట్సాప్ నెంబర్ మీకు స్క్రీన్ మీద ఇస్తున్నాను. ఈ స్క్రీన్ మీద పడి ప్రకారం మీరు మమ్మల్ని కాంటాక్ట్ అయితే అన్ని విషయాలు మనం ఫోన్లో డిస్కస్ చేసుకుందాం. Thank you.